మీడియా విలేకరుల సమావేశం అందరికి నమస్కరిస్తూ మాకు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి రవాణా వాహనాలకి ఆ ఇబ్బందులు ఒకసారి కొంచెం క్లుప్తంగానే చెప్తాను ప్రతి సంవత్సరం రవాణా రంగంలో ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా ఫిట్నెస్ చేసుకోవాలి అంటే దాన్ని మా భాషలో బ్రేక్ అంటాం ఆ బ్రేక్ చేయించడానికి ఆర్టీఓ ఆఫీస్ ఒకటి ఉంది ఆర్టీఓ ఇన్స్పెక్టర్స్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్ అంటే ఎంబీఐ ఇన్స్పెక్టర్స్ అంటారు ఆ ఇన్స్పెక్టర్స్ ఆ వాహనాన్ని తనిఖీ చేసి ఫిట్నెస్ చేసి పంపిస్తారు ఆ ఫిట్నెస్ అయిన తర్వాత మేము రోడ్డు మీదకి వస్తాం మేము అందుకు సంబంధించినటువంటి పత్రాలన్నింటినీ సమర్పించుకుని బయటకు వస్తాం ఇవాళ జరుగుతున్నటువంటి ఏదైతే ఉందో ఇవాళ ఆ ఫిట్నెస్ ఆ బ్రేక్ని ఒక ప్రైవేట్ సంస్థలకి ఈ ప్రభుత్వం అప్పగించడం జరిగింది ఇది ఆ ప్రైవేట్ సంస్థలు వాటి గురించి మీకు ఇంకా దాని దత్తం గురించి నేను తర్వాత చెప్తాను కానీ ఈ ఏదైతే ఫిట్నెస్ అంటే ఏటిఎస్ అని పెట్టారు దానికి ఆ ఏటీఎస్ సెంటర్కి వెళ్ళటం ఏదైతే ఇవాళ ఆటో ఉందనుకోండి లేకపోతే వ్యాన్ ఉందనుకోండి లేకపోతే ఇంకొక లారీ ఉందనుకోండి ఏదైనా సరే ఆ ట్రాక్ మీదకి వెళ్ళిన తర్వాత వాళ్ళ మిషనరీ ద్వారా ఆ ఫిట్నెస్ చేస్తారు ఆ ఫిట్నెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఫిట్నెస్ యొక్క దీనికి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వాహనం యొక్క వాళ్ళు ఇచ్చేటువంటి పవర్ని ఇది స్వీకరించవచ్చు స్వీకరించకపోవచ్చు ఏదైనా తక్కువ ఎక్కువ ఉంటే టోటల్గా అది ఇంజిన్ కూడా ఫెయిల్ అయిపోయి అంటే ఇంజిన్ బద్ ఇంజిన్ యొక్క చెక్కలు కూడా బదలాసిపోయినటువంటి సంఘటనలు కూడా జరిగినటువంటి సందర్భం ఇప్పటికీ ఈ సంవత్సర కాలంలో దరిదాపు మూడు ఇంజన్ వాహనాలు బదులైపోతే ఆ నిర్వాహకులు పది వేల రూపాయలు కేవలం అది కూడా కొంచెం అమలు చేసి అక్కడ ధర్నా చేస్తే పదే వేల రూపాయలు ఇచ్చి చేతులు దులిపేసుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి మా పరిస్థితి ఏంటంటే గతంలో మేము చలానా కట్టి ఎంఈ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తే ఎంఈ ఇన్స్పెక్టర్ గారు దాన్ని చెక్ చేసి ఫిట్నెస్ చేసేసి పంపించేవారు కానీ ఇవాళ ఏంటంటే ఆన్లైన్లో ఆన్లైన్లో గతంలో లారీకి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉండేదండి ఇవాళ నాలుగు వందల రూపాయలు మళ్ళీ పెంచి పదమూడు వందల ఇరవై రూపాయలు చేసి ఇవాళ ఆ ఆన్లైన్లో చేసుకున్నటువంటి చలానా ఏదైతే ఉందో ఆ చలానా సుమారుగా ఇరవై నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తుంది అక్కడికి వెళ్ళిన తర్వాత ఆన్లైన్ లో కట్టిన తర్వాత ఆరు గంటల పాటు నిరీక్షణ చేసిన తర్వాత మాకు అక్కడ క్లియర్ చేస్తారు తర్వాత మేము ఆ వాహనాన్ని తీసుకెళ్లి అక్కడ స్టేషన్ లో నిలుపుదల చేస్తే వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత అది ఫిట్నెస్ అయ్యింది లేనిది అప్పుడు చెప్పరు సుమారుగా దాదాపు నాలుగైదు రోజులు పోయిన తర్వాత మనం ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీది ఫిట్నెస్ అయ్యిందండి లేదండి ఫెయిలు అయింది అని అప్పుడు చెప్తారు అప్పటి వరకు మనకు ఏ విషయం కూడా చెప్పరు జస్ట్ దీనికి సంబంధించినటువంటి విషయం చెప్తే ఆ ఏదైతే ఫిట్నెస్ ఉందో ఆ ఫిట్నెస్ అయిన తర్వాత రోడ్డు మీద వాహనం తిప్పుకోవాలి కానీ ఆ తిప్పడానికి మళ్ళీ నాలుగు రోజుల పాటు వెయిట్ చేసి వాళ్ళు అయ్యిందో లేదో కూడా తెలియకుండా మాకు చెప్పడం ద్వారా అనేక కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది సుమారుగా ఈ ఈ తూర్పుగోదావరి జిల్లాలో పద్దెనిమిది మండలాలు ఉన్నాయి బ్లాక్ మనకి మనకేంటంటే నల్లజర్ల నల్లజర్ల నుంచి ఇక్కడ రావాలంటే డెబ్బై ఐదు కిలోమీటర్లు డెబ్బై ఐదు కిలోమీటర్లు ఒక ఆటో లేకపోతే లారీ లేకపోతే కారు లేకపోతే ఒక ఇంకో వాహనం వ్యాన్ ఇలాంటివి వచ్చి ఆ వాహనం యొక్క ఆ డిస్టెన్స్ మాకైతే అరవై కిలోమీటర్లు పరిధి ఉంది ఆటోకి కానీ ఇక్కడ డెబ్బై ఐదు కిలోమీటర్ల నుంచి నల్ల ధరల నుంచి ఇక్కడికి వస్తే మళ్ళీ అక్కడ ఏదైనా పట్టుపులు కేసు రాస్తే దానికి కూడా మేము ఫైన్ చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడదు గతంలో మా వాహనాలు సీజ్ చేసినప్పుడు రోజుకి యాభై రూపాయలు ఫైన్ వేసేవారు ఎన్ని రోజులైతే అన్ని రోజులకి ఫైన్ ఒకసారి మేము ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు సీజ్ చేస్తే ఒక దర్దాపు ఒక నెల రోజుల పాటు ఉండిపోయింది అనుకుందాం వాళ్ళు కూడా నెల రోజులకి ఆ పదిహేను వందల రూపాయలు లేకపోతే అరవై రోజులకి మూడు వేల రూపాయలు ఈ పైనేసి వేసి మేము కట్టవలసి వచ్చేది దర్దాపు మేము అప్పుడు ప్రభుత్వంలో మేము రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత మరి దాన్ని తీసేసి కేవలం పది రూపాయలు మాత్రమే వేసి ముప్పై రోజులకి మాత్రమే కుదిరించినటువంటి సంఘటన జరిగింది ఆ సందర్భంలో ఇవాళ ఏదైతే ఫైన్ ఉందో అంటే ఈ రోజుకి ఎంతైతే పది రూపాయలు ఉందో ఆ పది రూపాయలు నెల రోజులు పోయిన తర్వాత ఆ మూడు వందల రూపాయలు ప్లస్ ఇవాళ కట్టినటువంటి పదమూడు వందల ఇరవై రూపాయలు మొత్తం అన్నీ కూడా ఫిట్నెస్ అయితే ఓకే ఫెయిల్యూర్ అయితే ఫైను ఫైను పోతుంది చలానా కూడా పోతుందండి ఈ చలానా ఇరవై నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తుంది ఒకవేళ అక్కడ క్లియరెన్స్ లేకపోతే మళ్ళీ ఇంకొక కొత్త చలానా కట్టుకోవాల్సిందే ఏ వాహనం అయినా సరే ఇవాళ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో గత ప్రభుత్వం మాకు పదివేల వాహన మిత్ర ఇచ్చారు పదివేల రూపాయల మిత్ర తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళు కూడా వాహన మిత్రాకు మీకు వేస్తామని చెప్పారు కానీ స్టిల్ వాళ్ళ వరకు వేయకపోగా అవనంగా మాకు ఈ ఫిట్నెస్ మీద దరిదాపు పదమూడు వందల అంటే నాలుగు వందల రూపాయలు పెద్ద వాహనాలకి రెండు వందల రూపాయలు ఆటోలు మినీవాన్స్ అటువంటి దాటిలకి ఏమో రెండు వందల రూపాయలు పెంచి అవనంగా బాధులు బాపుతూ ఇవాళ మాకు ఫిట్నెస్ అయింది లేది కూడా తెలియకుండా ఉన్నటువంటి నేపథ్యంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం ఇది సెంట్రల్ గవర్నమెంట్ పథకం యాక్చువల్గా ఇది స్టేట్ గవర్నమెంట్ పథకం కాదు ఇది సెంట్రల్ గవర్నమెంట్ పథకం ఈ సెంట్రల్ గవర్నమెంట్ పథకం ఇవాళ రాజస్థాన్ కానీ అలాగే గుజరా గుజరాత్ కానీ కర్ణాటక కానీ అన్ని చోట్ల కూడా కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలతో సంబంధించి సంప్రదించి పట్టణం జరిగింది అక్కడ తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది నేపథ్యంలో దాన్ని అక్కడ రద్దు చేశారు గుజరాత్ లో ఒక వెసులుబాటు అక్కడ ఉన్న ప్రభుత్వం ఇచ్చింది వాళ్ళు ఏం చేశారంటే అటు ఏటీఎస్కి అయినా వెళ్ళండి ఇటు బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గరికి అయినా వెళ్ళండి ఇబ్బంది లేదు మీరు ఎక్కడ కావాలంటే అక్కడ చేసుకోండి అనేటువంటి వెసులుబాటు ఇచ్చారు ఇవాళ మాకు అటువంటి విసులుబాటు ఇవ్వకపోగా మేము ఇవాళ ఇక్కడ ఏదైతే రాజనగరం ఏటీఎస్లో జరుగుతున్నటువంటి పరిణామాలని ఓ పక్కన అనుభవిస్తూ ఇవ్వాల్సినటువంటి వాహన మిత్రకు సంబంధించినటువంటి ఏవైతే పదవేలు ఉన్నాయో అది కూడా ఇవ్వకపోగా ఇవాళ అనేక ఇబ్బందులు గురుతున్న గురవుతున్నటువంటి నేపథ్యంలో పత్రికా విలేకరుల ద్వారా మా కష్టాన్ని ప్రభుత్వానికి చెప్పాలి గత రా ఏదైతే ఫెయిల్దూర్స్ అయినటువంటి రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాల మాదిరిగానే మన ఆంధ్రప్రదేశ్ లో కూడా దీన్ని రద్దు చేసి ఎలా విధిగా గతంలో ఎలాగైతే ఏటీఎస్ కాకుండా మరి ఆర్టీఓ అధికారులకు ఇచ్చారో అదే రకంగా మాకు కూడా ఇవ్వాల్సింది కాను కాని పక్షంలో గుజరాత్ లో ఇచ్చిన విధంగానే ఎక్కడికి కావాలంటే అక్కడికి అంటే ఇటు ఏటిఎస్ సెంటర్ కానీ ఇటు ఆర్టీఓలకు కానీ ఎక్కడైనా సరే చేసుకునేటువంటి విసులుబాటులనే కలిగించమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా కోరుతున్నాం అందువల్ల దయచేసి మిత్రులందరూ కూడా మా బాధను ఒకసారి అర్థం చేసుకోండి ఇవాళ ఒక లారీ అంటే రెండు వేల పద్దెనిమిది మోడల్ ఒక లారీ ఇన్స్పెక్షన్కి వెళ్తే ఏటీఎస్ సెంటర్కి వెళ్తే లక్ష పాతిక వేల రూపాయలు ఖర్చు అయినటువంటి నేపథ్యం జరుగుతుంది ఈ ఏటీఎస్ సెంటర్ యొక్క భాగోతాన్ని కూడా మీకు త్వరలోనే మళ్ళీ కూలంకషంగా జరిగిందంతా కూడా ఎక్కడ ఈ భాగోత్వం జరిగింది ఎవరు సెంటర్ నిర్వహిస్తున్నారు అనే దాని మీద పూర్తి అవగాహన మీకు పత్రికా విలేకరులకి మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తాం కానీ మా సోదరులు చెప్పాల్సింది ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయం మీద ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి సిద్ధమయ్యాం ఆ నిరసన కార్యక్రమం ఏ తారీఖున అయ్యేది ఏంటి అనేది మన డిపి మేయర్ గాను కార్మి నాయకులు గాను ఉండేటువంటి ప్రసాద్ గారిని చెప్పాల్సిందిగా కోరుతున్నారు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ఈ రోజు ఏదైతే ఈ ఫిట్నెస్ దాని మీద రాజీవ్ మంత్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికులు ప్రతి ఒక్క అసోసియేషన్ సంఘాలు కూడా ఈ రోజుని ఈ యొక్క ఫిట్నెస్ దాని మీద కూడా పోరాడాల నిరసన పోరాటం తెలియపరచాలన్న ఉద్దేశంలో ఈ రోజుని ఇక్కడ మామూలుగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఏదైతే మామూలుగా గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి మేము ఈ బ్రేక్ విషయంలో కూడా యాభై రూపాయలు బ్రేక్ విషయంలో కూడా ఆ రోజున మేము కార్మిక నాయకులు ఎవరైతే ఉన్నారో కార్మిక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారి కూడా ఆ రోజుని యాభై రూపాయల గురించి బ్రేక్ పిషాలో పోరాటం జరిగింది దీనికి ఎవరైతే ఈ ఉన్నటువంటి నాయకులు ఆ రోజున ఫైనాన్స్ కంపెనీలు అందరూ కూడా దాని మీద పోరాడడం జరిగింది ఆ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే టిడిపి గవర్నమెంట్ ఉన్నారో ఆ ఉన్నటువంటి నాయకుల దగ్గర కూడా వెళ్ళి ఈ యాభై రూపాయల దాని మీద ఫైట్ అప్పుడు పది రూపాయలు దాన్ని చేసి కుదించి కూడా ఆ ఉన్నటువంటి బ్రేక్ విషయంలో కూడా న్యాయం కూడా జరిగింది అదే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం గవర్నమెంట్ లో వచ్చినప్పుడు అదే విధంగా కూడా ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మాకు ఉన్నటువంటి ఇబ్బంది ఈ కూటమి ప్రభుత్వంలో ఈ కార్మికుల విధి విధానాలు దాని మీద ఏంటంటే ఫిట్నెస్ దాని మీద కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా దారుణాత్య దారుణంగా ఉన్నది అన్న విషయాన్ని కూడా ఈ రోజుని ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజున ప్రశ్నలు పెట్టడం జరిగింది ఏదైతే ఈ వాహనాలకు ఏవైతే ఉందో చిన్న వాహనాలకి ఏడు వందల ఇరవై రూపాయలు అంటే దాన్ని తొమ్మిది వందల ఇరవై రూపాయలు కుదించి రెండు వందల రూపాయలు అదనంగా పెంచడం అదే పెద్ద వాహనాలకు ఏవైతే ఉందో తొమ్మిది వందల ఇరవై రూపాయల నుంచి పదమూడు వందల ఇరవై రూపాయలు చేయడం నాలుగు వందల రూపాయలు పెంచడం అనేది చాలా దురదృష్టకరంగా ఈ రోజు కార్మికులు మేము అంతా బాధపడుతూ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని ఏ విధంగా అయితే మామూలుగా ఉన్నటువంటి ఈ రోజు వాహనాల ఏ అసోసియేషన్లు ఎవరైతే ఈ విధంగా బాధపడుతున్నారో వీళ్ళకి న్యాయం చేకూర్చమని కూడా ఈ రోజున ప్రభుత్వాన్ని కూడా స్పందించడం కూడా జరుగుతుంది అంటే రాజమండ్రిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అర్బన్ రోడ్ల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కార్మికులు ఒక ఐక్యతగా ఉన్న విషయాల మీకు మీడియా సోదరులు మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం లాస్ట్ గత తెలుగుదేశం గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ చేయండి గవర్నమెంట్ రాకముందు కూడా ఏదైతే ఫ్రీ బస్సు మామూలుగా ఏదైతే పెడుతున్నామో దాని మీద కూడా ఒక కార్యక్రమం మేము చేపట్టడం దానికి మీరు అందరూ కూడా మీడియా సోదరులందరూ కూడా చేయతునిచ్చి ఆ యొక్క ప్రోగ్రామ్ కూడా జయప్రదం చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు అటువంటి కొడుగులు బస్ స్టాండ్ నుంచి కూడా కోటముందు దాకా నిరసన కార్యక్రమం కూడా మేము చేయడం కూడా జరిగింది అన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు ఈ రోజున ఏదైతే మామూలుగా ఫిట్నెస్ దాని మీద ఉన్నటువంటి ఈ చలానా విధానాలను కూడా చాలా దురదృష్టకరం చాలా దారుణాతి దారుణంగా కూడా చలానా విధానం కూడా చాలా దారుణంగా ఉంది ఈ చలానా ఏవైతే ఉందో ఇందాక మీరు గారు చెప్పినట్టుగా దాని ఫిట్నెస్ కి ఎప్పుడైతే మామూలుగా బండి వెళ్ళిందో బండి వె కొరకుడు మనిషికి గుండెతో ఈ డ్రైవర్ కూడా బండి అటువంటిది అనమాట అదే విధంగా జాగ్రత్తగా చూసినటువంటి ఆ ఆటోని కాని ఒక లారీని కానీ లేకపోతే ఒక కార్ని కానీ ఏదైనా మట్టికి అది ఫిట్నెస్ కి ఏదైతే మామూలుగా తీసుకెళ్లి దాంట్లో ఇచ్చేస్తున్నారో ఆ కార్ నా ల్యాండ్ ఓవర్ చేసుకొని లేకపోతే నా ల్యాండ్ ఓవర్ చేసుకొని మళ్ళీ బయట కూర్చోబెట్టి మనకి అసలు ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది నా ఆటో ఎలా ఉంది నా కార్ ఎలా ఉంది నా లారీ ఎలా ఉంది అన్న పరిస్థితిలో మేము బయట కూర్చునే పరిస్థితి ఉంది మరి నిజంగా కూడా ఇది చాలా దురదృష్టకరం ఈ విధంగా కూడా జరుగుతున్నటువంటి ఈ మధ్య కాలంలో కూడా మూడు ఫెయిర్ అవడం కూడా జరిగింది ఈ మూడు ఫెయిర్ లో కూడా ఇంత గన్లేదా పదివేల రూపాయలు మామూలుగా ఇచ్చి పదివేల రూపాయలు ఏ విధంగా మా పదివేల రూపాయలు ఏ విధంగా వస్తుంది అన్న విషయాన్ని కూడా చూసుకొని పదివేల రూపాయలు దానికి వచ్చే ఖర్చు అయితే ఎక్కువ వాళ్ళు ఇచ్చేదాన్ని తక్కువ మాకు అది ఏ విధంగా జరుగుతుంది ఇటీవల కాలంలో రెండు వేల పద్దెనిమిది ఒక లారీ రెండు లక్ష పదివేల రూపాయలు ఈ రోజు లారీకి మామూలుగా అయింది అంటే లారీ వాల్యూ అంత దాని వాల్యూ అంత దానికి మాకు ఇచ్చింది అంత దానికి నష్టం ఎంత కూడా ఈ రోజుని చేసుకునే పరిస్థితి అంతే ఉందని చెప్పి కూడా మరొకసారి మీకు చెప్పడం కూడా జరుగుతుంది మరి విధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ప్రభావాలు కూడా మనం ఎదుర్కొనే రోజు కూడా మాకు కలిసింది ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏదైతే మిగతా రాష్ట్రాల్లో కూడా గుజరాత్ ఒక కర్ణాటక ఒక రాజస్థాన్లో ఏ విధంగా అయితే దీన్ని ఇచ్చేసారో దాన్ని కూడా అదే విధంగా కూడా మాకు ఈ రోజున ఈ రాష్ట్రాల్లో చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం ఏదైతే కార్మికులు ఈ రోజుని మామూలుగా ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఈ రోజుని యాభై లక్షల మంది దాకా కార్మిక సంఘాలు ఉన్నాయి అంటే ఒక లారీ అసోసిషన్ అండి ఒక టాక్సీ వాళ్ళ ఉన్నాయండి ఒక మామూలు బస్సులో వాళ్ళు ఉన్నాయండి లేకపోతే ఒక టాటా ఏషియాలో ఉన్నాయండి ఒక ఆటో కార్మికులు ఉన్నాయండి యాభై లక్షల మంది ఇంటూ నాలుగు వేసుకుంటే రెండు కోట్ల మంది ఈ రోజున మామూలుగా రాష్ట్రంలో బతుకుతున్న పరిస్థితిని ఈ రోజున గవర్నమెంట్ తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు యొక్క ముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది మరి అదే విధంగా కూడా ఈ ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా తెలుసుకోవాల్సింది ప్రభుత్వంలో తెలుసుకోవచ్చు ఏంటంటే ఒక వీళ్ళే కాదండి కార్మికుడు అన్న ఒక భవన నిర్మాణ కార్మికులు తీసుకోండి భవన్ నిర్మాణ కార్మికుల ప్రభుత్వం ఇరవై రెండు మామూలు గుర్తింసంగా ఉంటాయి ఒక తాపి పని ఒక కూలి పని ఒక సెంట్రిక్ పని ఒక పెయింట్ ఒక ఎల్ట్రేషన్ ఇలాగ సంబంధించిన ఎక్కడైనా సరే కార్మికులే ఈ రోజు వాస్తవం వెండు ముఖం అన్న దాన్ని ఈసారి ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి ఈ రోజున మీ అందరికీ కూడా మేము తెలియపరచడం జరుగుతుంది మరి ఇదే విధానాలు కొనసాగుతూ ఉంటే కూడా రేపు కార్మికులు రోడ్డు మీద పరిస్థితి ఎంతైనా ఉంటుందని ఒక్కసారి ఒకసారి కూడా ఈ రోజు ముఖంగా ఈ రోజు ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు మరి మీ యొక్క ద్వారా ఈ యొక్క మా యొక్క సమస్యలు కూడా మీకు తెలియపరుస్తూ ఇప్పుడు రానున్నది ఏదైతే ఉందో మరి ఈ నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని కూడా గతంలో ఏ విధంగా అయితే చేసాం కోడి విమర్శానికి నుంచి కోరుకో ముందుకు అదే విధంగా శాంతియుతంగా కూడా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం నిరసన కార్యక్రమం చెలో రాజనగర్ అని చెప్పి కూడా జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని సంఘాల వారి కొడుకు తెలిసినటువంటి నిర్ణయాన్ని ఈ రోజు మీ ముందు పెట్టడం జరుగుతుంది మన యాక్చువల్ ఏంటంటే మే మూడో తారీఖున ఈ కార్యక్రమం జరగాలి ఆ మే మూడో పోస్ట్మెంట్ పడడం కారణం ఏంటంటే ఇటీవల కాలంలో కొన్ని మార్పులు రావచ్చు మీరేం కంగారు పడకండి అని చెప్పి మాకున్నటువంటి ఇంటెలిజెన్సీ ప్రకారం కూడా మేము దీనివల్ల పోస్ట్మెంట్ చేశాం కానీ వేరే విధంగా కాదన్న విషయాన్ని కూడా ఒకసారి ఉన్నటువంటి కార్మికులు కానీ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా మేము చెప్తూ రాను రోజుల్లో కూడా ఏ విధంగా అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి నాయకత్వం తెలుగుదేశం గవర్నమెంట్ ఏ విధంగా అయితే మాకు ఆ రోజు బ్రేక్ యాభై రూపాయల విషయంలో యాన్ చేశారో అదే విధంగా పాటు ఇప్పుడున్న మాకు ఏదైతే ఉందో ఈ ఫిట్నెస్ దాని మీద కూడా రైన్ కూడా ఈ గవర్నమెంట్ పాల్గొనని చెప్పి గవర్నమెంట్ దీన్ని చేయాలని చెప్పి రవాణా శాఖ మంత్రి మెయిన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ముఖ్యంగా తెలుసుకునే పరిస్థితి ఈ రోజు రానున్న అసెంబ్లీలో కూడా దీనికి కంట్రోపకంఠంగా ఈ రోజు అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడి మా యొక్క కార్మికులకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికుల న్యాయం చేకూర్చని చెప్పి కూడా ఈ రెండు పత్రికాముఖంగా మీ అందరికీ కూడా మీ అందరి ముందు తెలియపరుచున్నాం ఇప్పుడు డేట్ అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో ఫస్ట్ నెక్స్ట్ మంత్ ఫస్ట్ జూలై ఫస్ట్ జూలై ఫస్ట్ అండి మంగళవారం వచ్చింది ఆ రోజు పది గంటలకి ఇక్కడ నుంచి మేము రాజనగర్ కార్యక్రమం చేపడతాం ఇది ఏంటంటే కూడా నిరసన మామూలుగా శాంతియుతంగా చేసినటువంటి కార్యక్రమం కానీ ఏదో మామూలుగా అడవాటు చేసిన కార్యక్రమం శాంతియుతంగా ఈ రోజు కూడా గతంలో మాకు ఏ విధంగా అదే విధంగా కూడా ఈ రోజు న్యాయం చేయమని చెప్పి మీరు ఎక్కడి నుంచి అండి ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి వాహనాలు మేమేమి ర్యాలీలు నిర్వహించట్లేదండి డైరెక్ట్ గా ఏటీఎస్ రాజానగరంకి అందరూ ఉదయం పది గంటల గల్లా అక్కడ ఉండాలని చెప్పేసి అని పిలిపిస్తున్నాం ఆ రోజు అక్కడ జరిగేది కూడా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేసి బయటకు వచ్చేస్తాం అంటే ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో మేము కూడా అదే అడుగుతున్నాం వాళ్ళకి ఇవ్వద్దని కూడా మేము గంటాపదంగా చేపట్టా మాకు ఆ వెసులుబాటు ఇవ్వండి మాకు ఇష్టమైన అదే కదండి ఇప్పుడు ఇంతే కాదండి అదే చేస్తున్నాం సార్ ఇప్పుడు వ్యతిరేకిస్తే అక్కడ తీసి పక్కన పెడుతున్నారు వ్యతిరేకించబోతే దాన్ని రెత్తి రుడ్ చేస్తున్నారు ఈ విధానం సరైనది కాదనేది మా అభిప్రాయం అంతేకాకుండా ఇవాళ ఎక్కడెక్కడ ఉన్నాయండి జిల్లాకి ఒకటే జిల్లాకి ఒక ఏటీఎస్ సెంటర్ ఏటీఎస్ సెంటర్ జిల్లాకు ఒకటి ఎన్ని వేల వాహనాలు ఉన్నాయి ఆ వాహనాలని ఏటీఎస్ లో అవుతాయా లేదనేది కూడా కనీస పరిజ్ఞానం లేకుండా చేస్తున్నటువంటి సందర్భం ఇవాళ మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాం కాదు సార్ మాకేంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వాహనం ఏం జరుగుతుంది ఏమవుతుందో తెలియని పరిస్థితి మాకుంది అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంజిన్ పగిలిపోయింది అనుకుందామండి ఆ ఇంజిన్ పగిలిపోయింది అన్న విషయాన్ని మాకు చెప్పట్లా ఫిట్నెస్ అయింది లేని చెప్పట్ల వారం పోయిన తర్వాత చెప్తున్నారు అంతేకాకుండా ఆన్లైన్ ఇది కాకుండా మరి ఎక్కడైతే ఇప్పుడు పద్దెనిమిది మండలాల్లో మీరు నల్లజల్ల నుంచి ఇక్కడ రావాలని అంటే ఇంతకుముందు నిరదోళ్ళు వెళ్ళి చేయించుకునేవారు అక్కడ కొవ్వూర్లో ఉన్న వాళ్ళు ఆ కొవ్వూర్లో చేయించుకునేవారు ఇది వాళ్ళు తీసేసారు లో కూడా జరుగుతుంది అదే ఇప్పుడు ఏటీఎస్ సెంటర్ మీద కూడా మా ఇది అదే ఏంటంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇప్పుడు పంతొమ్మిది పదమూడు వందల ఇరవై రూపాయలు కట్టి ఇంకో పదిహేను వందల రూపాయలు చేతిలో పెడితే లేకపోతే ఏదో ఒక వాళ్ళు పెట్టి ఫెయిల్యూర్ అంటున్నాడు ఇంకో డేట్ ఏంటి సార్ ఇది రెండు సంవత్సరాల పాటు వాళ్ళకి ఇచ్చారండి వాళ్ళకి ఇచ్చారు రెండు సంవత్సరాల పాటు వాళ్ళకి ఇచ్చినటువంటి చలానా ఏదైతే ఉందో ఆ నిర్వాహకులదేనండి అంటే వాడు చెయ్యొచ్చు డబ్బులు కావాలంటే పేలు చేయొచ్చు ఈ అవకాశాన్ని ప్రభుత్వం ఎందుకు చేసింది అనేది మాకు వచ్చింది దాన్ని కూడా సరిచేయవలసినటువంటి అవసరం ఉంది కదా ఇదేమీ లేకుండా మాకు రావాల్సినటువంటి డబ్బులు ఇవ్వకపోగా ఏదైతే పదివేల రూపాయలు వేస్తానన్నారో అది ఇవ్వకపోగా ఈ బాధుడు ఇది కాకుండా ఇన్స్పెక్టర్స్ వాళ్ళ వాళ్ళకు ఒక టార్గెట్ స్పి చేశారు వాళ్ళు కూడా మళ్ళీ బయటకు వచ్చి కేసులు వేసేస్తారు గతంలో ఈ మాదిరి లేదే ఈ వల్ల మేము ఎంత నష్టపోతున్నాం ఏంటి అనేది ఇవాళ ప్రతి ఒక్కరు బాధపడుతూ ఇంతకాలం అయినా సరే నోరు నడపలేదని అంటే అర్థం చేసుకోండి ఓపుకు పెట్టాము భరించాం కాని పరిస్థితుల్లో జూలై ఫస్ట్ మేము చేసేటువంటి నిరసన కార్యక్రమంలో మరి ఎవరైతే ఇవాళ రవాణా వాహనాలు ఉన్నాయో ఆ రవాణా వాహనాలన్నింటినీ కూడా రాజనగరం వరకు రాజనగరంకి వచ్చి ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఏ వాహనం తిరగకూడదు అనేది మాత్రం స్పష్టంగా చెప్తున్నాం ప్రతి ఊరు వెళ్ళి దీన్ని ప్రచారం చేస్తాం అంతేకాకుండా ఇవాళ జిల్లాకు వద్దనుకుంటే ఇవాళ కాకినాడలో లేదు మీరు అమలాపురం ప్రెసిడెంట్ గారు వచ్చారండి ఒకసారి ఆయన కూడా మాట్లాడవలసింది కోరుతున్నాను కూర్చోండి కూర్చోండి రాజమండ్రి మహానగరంలో నాయకులు ఆటో కార్మికు సోదరులందరూ కూడా ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా సుమారు మేము ఆటో రంగంలో కోనసీమ ప్రాంతంలో నాకు తెలిసి నేను తొంభై నాలుగులో ఆటో కొనుక్కున్నాను తొంభై నాలుగో సంవత్సరంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆటోలు ట్యాక్సీలు తిప్పుతూ మేము ఆ రంగంలో ఉన్నాం ప్రభుత్వాలు ఎన్ని మారినా ఎన్ని పథకాలు పెట్టినా లాస్ట్కి నడ్డు విరిచేది వాటర్ కార్మికులని మాత్రమే మనం ముందు గమనించాలి ఇక్కడ గంగాధర్ గారు నాకు ఫోన్ చేసేటప్పుడు తమ్ముడు మహిళలకు ఉచిత బస్సు మీద కోనసీమ జిల్లాలో మేము సుమారు జిల్లా అంతా పర్యటించి జిల్లా విడిపోయిన తర్వాత సుమారు ఎనిమిది వేల మంది తోటి రాజమండ్రిలో ఒక ర్యాలీ కార్యక్రమం తీసుకున్నాం వెంటనే మా ర్యాలీ కార్యక్రమం చూసి మరుసటి రోజునే రావు గారి డీజీపీ ఉన్నటువంటి ఆయన ప్రకటన చేయడం జరిగింది అది అంతటి వరకు వెళ్ళడానికి కారణం ప్రత్యేక మీడియా ఆ రోజు మేము చేసేటువంటి కార్యక్రమం అంతవరకు వెళ్ళడానికి కారణం మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించారు మేము చేసేటువంటి డిమాండ్ కరెక్ట్ అయిన డిమాండ్ అని ఈ రోజు కూడా నేను సున్నితంగా రెండో విషయాలు చెప్పదలుచుకున్నాను ఏ ప్రభుత్వం వచ్చినా ఏ వచ్చినా రవాణా రంగాన్ని అడ్డివేసుకుండా పాత పద్ధతిలోనే ఈ బ్రేక్ అనే సెక్షన్ తీరాలి నైపుణ్యం గలటువంటి ఎన్నో టెస్టులతోటి పాస్ అయినటువంటి ఎంఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ తోటి చెకప్ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చే విధంగా పాత విధానాన్నే ఈ ప్రభుత్వం కొనసాగించాలి ఇది నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ తోటి ఉన్నటువంటి ఫస్ట్ డిమాండ్ రెండు నేను కాకినాడ ఫిట్నెస్ సర్టిఫికేట్ మీరు డైరెక్ట్ గా వెళ్ళారు లేదు మీకు చూసారా లేదు నాకు తెలియదు నేను మూడు సార్లు వెళ్ళాను మూడు సార్లు వెళ్ళి చూస్తే ఆటో అక్కడ పెడతాడో ఆటో అక్కడ పెట్టిందో మెలర్ వంకర ఉన్న సైడ్ గేతలు ఉన్నా సరే ఇది కీకిమైనా సౌండ్ వస్తుంది బయటకు వెళ్ళిపోతుంది అది పాస్ అయిందో పాస్ అవ్వలేదో ఫిట్నెస్ అయిందో లేదో వారం వరకు అది తెలియదు ఇటువంటి పరిస్థితుల్లో చదువుకునే నాలెడ్జ్ చదువుకున్న వాళ్ళు ఉన్నారో నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు కూడా ఆటో రంగంలో ఉన్నారు ఈ రంగాన్ని అనగదొక్కే కార్మికుల్ని అన్యాయం చేసేటువంటి విధానాన్ని ఈ ప్రభుత్వం వెంటనే కుదించి పాత పద్ధతి ప్రకారమే ఫిట్నెస్ చేసే విధానాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి మన మే ముప్పై ఒకటో తారీఖున రామచంద్రపురంలో మేడే ఉత్సవాన్ని కార్మిక శాఖ మంత్రి పెట్టినప్పుడు కార్మిక శాఖ మంత్రి డైరెక్ట్ గా కూడా డయాస్ చెప్పడం జరిగింది అన్నా నువ్వు కాకిషార్ట్లు ఇవ్వటం కాదు ఖచ్చితంగా ఆటో వాళ్ళు రవాణా రంగంలో నా లాసిపోయేటువంటి ఈ విధానం ఉంది దీని మీద అన్ని కేబినెట్లు చర్చించే విధంగా చూడాలని చెప్పి వాసుదేవి సుభాష్ గారి కార్మిక మంత్రి గారికి డిమాండ్ నోటీస్ ఒకటి ఇవ్వడం జరిగింది సరే అది ఆయనకు కూడా ప్రభుత్వ అవగాహన లేక నేను మాట్లాడుతున్నానని చెప్పడం జరిగింది పోరాడుతూనే కానీ సమస్యని తీరేది లేదన్నది ఖచ్చితంగా అర్థమవుతుంది ఈ రోజుల్లో అందుకని ఈ సమావేశం నేను గల ముఖ్య కారణం ఉమ్మడిగానే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇటువంటి కార్యక్రమం తీసుకున్నా మేము కూడా మీతో సైతంగా అమలాపురం కూడా సైట్ రెండు ఎకరాలు తీసుకున్నారు మిషనరీ రేక్ రేట్ వేసేసారు కానీ మిషన్ రాకుండా మూడు ప్రయత్నాలు చేసి ఆపేశాం మిషనరీ రాకుండా మూడు సార్లు గట్టి ప్రయత్నం చేసి ఆటోలతో అక్కడ పెట్టేసి ఆపేశాం ఆపెట్టడం అక్కడ ఎమ్మెల్యే రియాక్షన్ అవ్వటం మా బాధ చెప్పడం కొద్ది రోజులు ఆగండి అని చెప్పడం కూడా మాకు జరిగింది తర్వాత రావచ్చు ఇవ్వాలంటే లేదు కానీ తర్వాత రావచ్చు కానీ మీరు చేసేదానికి మేము కూడా మా జిల్లాలో మీరు చేసిన రోజునే నేను జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా ఈ కార్యక్రమం మీరు ఎలాగైతే చేస్తున్నారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటోల ఆట యూనియన్ అధ్యక్షుడుగా నేను సుమారు రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తాను ఎవరు ఏ ట్రేడ్ యూనియన్ ఉన్నా మేము అందరూ కలిసి కడిగా పనిచేస్తాం ఇలాగే కూడా మీరు చేసే ఉద్యమానికి కార్మికుడికి సరైన న్యాయం చేయ వరకు అందరూ కలిపి పోరాడదాం అని చెప్పేసి ప్రభుత్వానికి అనిపించుకునేలాగా మన సమస్యను అనిపించుకునేలాగా పార్టీలకు అతీతంగా మన యొక్క సమస్యని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా చేయాలని అందరూ కూడా శాంతియుతంగా చేయాలని మేము కూడా పూర్తిగా సహకరిస్తామని చెప్పేసి ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోండి